Welcome to Janam voice. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నది యాభై రెండు అడుగులకు చేరువలో ప్రవహిస్తుంది. స్నానఘట్టాలు, కళ్యాణకట్ట పూర్తిగా నీట మునిగిపోయాయి. మూడో ప్రమాద హెచ్చరికను చేరువలో ఉండడంతో కరకట్ట వెంబడి భద్రతా పలగాలను ఏర్పాటు చేసి ఏ విధమైన ప్రమాదం చోటు చేసుకోకుండా జిల్లా అధికారులు చర్యలు తీసుకున్నారు.
జిల్లాలోని ఏజెన్సీలో పలు మండల కేంద్రాలతో సహా గ్రామాలకు పలు చోట్ల వరద ఉధృతితో రహదారి సౌకర్యం నిలిచిపోయింది. ముంపుకు గురయ్యే గ్రామాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వారికి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. పర్ణశీల సీతమ్మవారి నారా చీరలు విద్యుత్ సబ్స్టేషన్ నీళ్లలో మునిగిపోయాయి. సీతమ్మవారి నారా చర్ల ప్రాంతానికి భక్తులను అనుమతిని నిరాకరిస్తున్నారు.